అందరికీ నమస్కారం. నేను చూసిన షెడ్లలో, నేను చూసిన రైతు దగ్గర ఉన్న ఆవులలో ఇది చాలా బెస్ట్ అంటే బెస్ట్ అండి. దూడలకు దూడలు కానీ, ఆవులకి ఆవులు కానీ, అసలు షెడ్ చూస్తే మామూలుగా ఉంది, కానీ ఆవులు మాత్రం చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. చూస్తే అంటే వాటి యాక్టివిటీ చూస్తే మనకు అర్థమైపోతుంది ఆవులు ఎలా ఉన్నాయి అనేది. దూడలు కూడా చాలా బాగున్నాయి. ఇది ఆవు కొంచెం కొత్తగా తెచ్చినట్టున్నాడు. ఇది చాలా అంటే చాలా బాగున్నాయి ఇక్కడ ఆవులు. వీళ్ళు మెయింటెనెన్స్ కానీ, వీళ్ళు ఇప్పుడు దానా కూడా పెడుతున్నట్టున్నారు. కాకపోతే కుట్టు మిషన్ ఒకటి కొంచెం ఖరాబ్ అయినట్టుంది, అది రిపేర్కి ఇచ్చారంట. అంటే ఫార్మర్ మాట్లాడడానికి ఇష్టపడలేదు. వీళ్ళు సొప్ప పెంచే విధానం ఒకసారి చూడండి. సొప్పలో మన ఎరువుని వేసి, పచ్చిపెండ ఎరువుని వేసి నీళ్ళు కట్టి అది చేస్తున్నారు. నేను చూసిన దాంట్లో చాలా బెస్ట్ అంటే బెస్ట్ అండి ఇది. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి ఆవులు. నేను చూసిన దాంట్లో నాకు ఇప్పటికైతే చాలా బెస్ట్ అండి ఇది. ఎక్కువ పెట్టుబడులు లేకుండా నా కాన్సెప్టే అది. దీంట్లో కోసం పారగడ్డి కూడా పెట్టారు. తర్వాత అది కొంచెం పొడి నాటినట్టున్నారు. సొప్పలో ఇట్లా పచ్చిపెండను వేసి తర్వాత వాటర్ ఇడిచి అది చేస్తున్నట్టున్నారు.